సో హై గైస్, అండ్ ఫైనల్గా 3.1 అప్డేట్ వచ్చింది. ఆల్రెడీ ఒక వీడియోలో కొంచెం చూపించా. అయితే ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే సూపర్ the best event అనమాట. ఇప్పుడు వరకు వచ్చిన BGMI ఈవెంట్స్లో మొత్తం క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి లాబీ కూడా చాలా డిఫరెంట్గా చాలా బాగుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా గేమ్ రెస్పాన్సిబుల్ అనేసి మెన్షన్ చేశారనమాట. చాలా అప్డేట్స్ తర్వాత మనకి న్యూ లాబీ అయితే తెచ్చారు. అండ్ ఇంకా వీడియోలోకి వచ్చేస్తే మన యూసీ ఆప్షన్ మీద ట్యాప్ చేసాం అనుకోండి, ఇక్కడ అవైలబుల్ అని చూసారు కదా గ్రోత్ ప్యాక్ అని. సో ఇదే అనమాట ఈవెంట్. యాక్చువల్ ఈవెంట్ నిన్నే వచ్చింది, బట్ నిన్న వచ్చేసరికి గ్లిచ్ వల్ల ఈవెంట్ అసలు వర్కే అవ్వలేదు. మళ్ళీ ఫ్రెష్గా కొన్ని మోడిఫికేషన్ చేసి మళ్ళీ రీలాంచ్ చేశారన్నమాట ఈవెంట్ని అప్డేట్తో పాటు. సో ఈవెంట్లో టోటల్గా 3 ప్యాక్స్ ఉంటాయి. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి 75 రూపీస్ ప్యాక్. ఈ 75 రూపీస్ పెట్టి మనం ఫస్ట్ ప్యాక్ బై చేసాం అనుకోండి, టోటల్గా మనకి 170 యూసీ వస్తుంది. నార్మల్గా యూసీలోకి వెళ్ళి 75 రూపీస్ పెట్టి మనం బై చేసాం అనుకోండి, 60 యూసీ మాత్రం వస్తుంది. ఇక్కడ 3 టైమ్స్ వస్తుంది అనమాట. అయితే స్టార్టింగ్ యూజ్ చేసినప్పుడు మాత్రం మనకి 90 యూసీ ఇస్తాడు. తర్వాత మనకి లాగిన్ ఉందన్నమాట, కింద మీ స్క్రీన్ కనిపిస్తుంది మిషన్స్. సో ఇదేంటంటే మనం జస్ట్ లాగిన్ అవుతూ ఉండాలి రోజు గేమ్ని. సో అలా మనకి 10 10 10 10 యూసీ ఇస్తుంటాడు. అలా టోటల్గా 75 రూపీస్కి 170 యూసీ వస్తుంది. అండ్ సెకండ్ ప్యాక్ వచ్చేసరికి ఎవరైతే మినీ మెటీరియల్స్ కావాలనుకుంటున్నారో వాళ్ళకి బాగా హెల్ప్ అవుద్ది అనమాట. అదేంటంటే 225 యూసీకి, సారీ 225 రూపీస్కి 180 యూసీ వస్తుంది. సో ఇది కూడా సేమ్ మనం లాగిన్ అవుతూ ఉండాలి డైలీ, అప్పుడు మనకి మినీ మెటీరియల్స్ అనేవి ఇస్తూ ఉంటాడు. అండ్ థర్డ్ ప్యాక్ వచ్చేసరికి 380 రూపీస్కి 300 యూసీ ఇస్తున్నాడు అనమాట. సో ఇది ఎవరికి హెల్ప్ అవుద్ది అంటే ఎవరికైతే ఫ్రాగ్మెంట్స్ కావాలనుకుంటున్నారో సో వాళ్ళకి హెల్ప్ అవుద్ది అనమాట ఈ ప్యాక్ వచ్చేసరికి. సో మనం డైలీ లాగిన్ అవుతూ ఉంటే మనకి ఫ్రాగ్మెంట్స్ అనేవి ఇస్తూ ఉంటాడు. సో నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే ఈ 3 ప్యాక్స్లో కూడా బెస్ట్ ఫస్ట్ ప్యాక్ అనమాట. జస్ట్ 75 రూపీస్కి మనకి 170 యూసీ ఇస్తున్నాడు. ఇలాంటి గ్రోయింగ్ ప్యాక్ ఈవెంట్ మనకి ఎప్పుడూ రాలేదు గైస్. సో ఇది మంచి ఆపర్చునిటీ, 75 రూపీస్కి అంత యూసీ అనేది. సో ఎవరైనా బై చేసుకోవాలనుకుంటే ఈ ప్యాక్ ద్వారా బై చేసుకోండి. అండ్ ఇంకా అప్డేట్ విషయానికి వచ్చేస్తే పొద్దున్న పొద్దున్నే అప్డేట్ వచ్చింది, కానీ మనకు ఇంకా మోడ్ అయితే రాలేదు. వావ్ మోడ్ వచ్చింది, బట్ ఇంకా మనకి అరేబియన్ నైట్స్ మోడ్ అయితే ఇంకా రాలేదు. అండ్ ఇంకా అచీవ్మెంట్స్ టోటల్గా 3 అచీవ్మెంట్స్ ఇచ్చారు కొత్తగా. అవన్నీ కూడా మోడ్కి సంబంధించిన అచీవ్మెంట్స్. ఇంకా మోడ్ రానప్పుడు ఇంకా ఇవేం ఎక్స్ప్లెయిన్ చేయగలం. సో మోడ్ యాడ్ అయిన తర్వాత అచీవ్మెంట్స్ కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను గైస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనం ఇప్పుడుగా వెయిట్ చేస్తున్న వావ్ మోడ్ అనమాట. సో వావ్ మోడ్ కూడా ఫైనల్గా యాడ్ అయిపోయింది, బేటా అని ఉంది. అండ్ ఇందులో వచ్చేసరికి మనకి ఇష్టమైన మోడ్ క్రియేట్ చేసుకుందాం, లేకపోతే మనకి చాలా మోడ్స్ అయితే లేవు, జస్ట్ 6 మోడ్స్ ఇచ్చాడు ప్రజెంట్ స్టార్టింగ్ కదా బేటా. సో అందుకే 6 మోడ్స్ ఇచ్చాడు. 6 కూడా సూపర్ మోడ్సే, బాగుంటాయి అన్నీ కూడా. మరి ఫ్యూచర్లో చాలా చాలా మోడ్స్ తెస్తారు. అండ్ అలాగే క్రియేట్ అనే ఆప్షన్ కూడా తెస్తారు. క్రియేట్ ఆప్షన్ తెస్తే ప్రతి ఒక్కరు కూడా వావ్ మోడ్లో ఉంటాడు. డిఫరెంట్ డిఫరెంట్ ఐడియాస్తో మనం క్రియేట్ చేసుకోవచ్చు అనమాట మోడ్స్ అనేవి మనమే. సో ప్రజెంట్ అప్డేట్ ఇది గైస్. సో అప్డేట్లోని మోడ్ అయితే మాత్రం ఈ రోజు ఈవినింగ్ లోపల మనకైతే యాడ్ అయిపోతుంది. సో ఇదనమాట గైస్ ఈ వీడియో సరికి. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.